హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నైట్ అయితే ఫుల్ రెయిన్ అనమాట. థండర్ స్టార్మ్స్ కూడా ఎక్కువగానే వస్తూ ఉన్నాయి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే బయట చెక్ చేస్తున్నాను. మేముండేది చెక్కిళ్ళు కాబట్టి పెద్ద విండ్ వచ్చినా రెయిన్ పడ్డా కానీ పైనుంచి ఏదన్నా ఎగిరి పడిపోతుంటాయి. వాటిని అయితే చెక్ చేయాలని చెప్పేసి ఫస్ట్ నేను లేవగానే బయట అయితే ఒకసారి చెక్ చేశాను. అంతా అయితే బాగానే ఉంది. సొంత ఇంట్లో ఉంటున్నాము, అపార్ట్మెంట్లో కాకుండా అని చెప్పుకోవడానికి మాత్రమే బాగుంటుంది. ఒకసారి మనం ఇల్లు కొన్నామంటే చాలు అన్ని కష్టాలే అన్నమాట. చిన్న వర్షం పడ్డా ఒక చిన్న గాలి వచ్చా కానీ ఎక్కడ ఎగిరిపోతుందా అని అయితే టెన్షన్తోనే ఉండాల్సి వస్తుంది ఇంట్లో. అదే అపార్ట్మెంట్ అయితే ఏదన్నా పోయింది అని మెయింటెనెన్స్ పెట్టామంటే చాలు, వాళ్ళే వచ్చి చెక్ చేసి అన్నీ రిపేర్ చేసి వెళ్ళిపోతారు. ఇది మన ఓన్ హౌస్ కాబట్టి ఏ చిన్న రిపేర్ వచ్చా కానీ మనం ఓన్గా చేసుకోవాలి. రూఫ్కి ఏమన్నా డ్యామేజ్ అయితే చాలు బయట వర్కర్స్ని పిలిపించాలి కదా, వాళ్ళైతే చాలా ఎక్కువ అడుగుతారు. అదే మన ఓన్గా ఏదన్నా చేసుకునే పని ఉంటే ఈజీగానే ఉంటుంది, కానీ బయట వర్కర్స్ కోసం అయితే చాలా ఎక్కువసేపు వెయిట్ చేయాలి. వాళ్ళు వచ్చా కానీ ఎక్కువ ఛార్జ్ చేసేస్తూ ఉంటారు. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో వడలు సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. సాంబార్ అయితే నిన్నటిదే ఉంది. నిన్న ఇడ్లీకి దోశకి పిండి వేయడం మర్చిపోయాను. ఈజీగా అయిపోయేది ఏదన్నా ఉంది అంటే అది వడే కాబట్టి అందుకనేసి ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వడలు సాంబార్ పెట్టేద్దాము అని ప్రిపేర్ చేసేస్తున్నాను మార్నింగే. వడలు చేయాలంటే ఎలాగో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాలి, ఆయిల్ అయితే వేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఫస్ట్ కొంచెం గులాబ్ జామ్ చేసేసి అదే ఆయిల్లో వడలు కూడా డీప్ ఫ్రై చేసేద్దాము అని అయితే గులాబ్ జామ్ పిండి కూడా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడు అయితే నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ మిక్సే తీసుకొచ్చేదాన్ని. లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు ఇంకా సూట్ కేసులో ఖాళీ ఉంది అనేసి గులాబ్ జామ్ పౌడర్ అయితే కొన్ని ప్యాకెట్స్ వేసుకుని వచ్చాను. అవి ఉన్నాయి, వాటితో అయితే ఈరోజు ప్రిపేర్ చేసేస్తున్నాను. గులాబ్ జామ్ పౌడర్ మిక్స్ చేసేటప్పుడు అయితే ఎప్పుడు నేను పాలతోనే మిక్స్ చేసేదాన్ని. పాలు యాడ్ చేయడం వల్ల అయితే ఆ గులాబ్ జామ్స్ మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, అప్పుడైతే పైన కలర్ ఫాస్ట్గా వచ్చేస్తుంది, లోపలైతే అంతగా కుక్ అవడం లేదు. అందుకని ఈసారి వాటర్తోనే మిక్స్ చేసేస్తున్నాను. వాటర్ వేయడం వల్ల అయితే కలర్ కొంచెం స్లోగా వస్తుంది, కుక్ చేయడానికైతే కొంచెం ఎక్కువ టైం ఉంటుంది. అంత లోపలైతే లోపల కూడా మంచిగా కుక్ అయిపోతున్నాయి. గులాబ్ జామ్ పౌడర్ని మిక్స్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేస్తున్నాను. ఈ లోపల అయితే వడల్లోకి వేయడం కోసము ఆనియన్స్ కట్ చేస్తున్నాను. నేను ఇక్కడ కొత్తిమీర కానీ గ్రీన్ చిల్లీస్ ఇంకా జింజర్ లాంటిది ఏది యాడ్ చేయడం లేదు, ఓన్లీ ఆనియన్స్ ఒకటే యాడ్ చేసుకుంటున్నాను వడలు చేయడం కోసము. నార్మల్గా వంటలు చేసుకునేటప్పుడు అయితేనేమో అవకాడో ఆయిల్ యూస్ చేసుకుంటాను. అదే డీప్ ఫ్రై చేసేటప్పుడు అయితే కెనోలా ఆయిల్ వాడుతున్నాను. నేను ఇప్పుడు ఒకసారి డీప్ ఫ్రై చేసిన తర్వాత వచ్చిన ఆయిల్ అయితే మళ్ళీ ఇంకోసారి యూస్ చేయను. అవకాడో ఆయిల్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్, అందుకని వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి అయితే కెనోలా ఆయిల్ వాడతాను. కెనోలా ఆయిల్ అయితే కొంచెం తక్కువ ప్రైజేను, ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. అందుకనేసి అయితే నేను డీప్ ఫ్రై కోసం మాత్రమే ఈ ఆయిల్ వాడేసి వెంటనే ఇంకా పారేస్తున్నాను. గులాబ్ జామ్ పిండి కలిపి పెట్టాం కదా, అది కొంచెం సేపు నానిన తర్వాత అయితే ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు నేను దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. ఈరోజు పిండి మిక్స్ చేసేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువగానే అయినట్టున్నాయి, అయినా కానీ కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని అయితే బాల్స్ చేసేస్తున్నాను. ఈ బాల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు పైన ఎక్కడా కొంచెం గీతల్లాగా లేకుండా ఉండాలన్నమాట. ఎక్కడైనా పగుళ్ళు ఉన్నాయి అంటే అవి కొంచెం క్రిస్పీగా అయిపోతాయి, మనం తినేటప్పుడు అంత మంచిగా ఉండవు.
సర్కిల్ షేప్ నీట్గా ఉంది అంటే మనం వేసేటువంటి జీరా కూడా లోపలే స్టోర్ ఉంటుంది. అప్పుడు తినేటప్పుడు చాలా జ్యూసీగా ఉన్నట్టు అనిపిస్తుంది. పిండి కనుక మీరు మరీ గట్టిగా కలిపారు అంటే చాలు, మీరు ఎంతసేపు సర్కిల్ షేప్ రుద్దా కానీ పైన అయితే పగుళ్ళు ఉంటాయి. అదే కొంచెం లూజ్గా ఉండడం వల్ల అయితే నాకు చేయడం చాలా ఈజీగా అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్లోనే బాల్స్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఒక సైడు డీప్ ఫ్రై కూడా ఆయిల్ వేసేస్తున్నాను. నేను ఇప్పుడు ఇదే ఆయిల్లో వడలు కూడా చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే యాడ్ చేసేసాను. మీరు డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా ఈ బాల్స్ని ఇంకొకసారి సర్కిల్ షేప్ చేసి తర్వాత అయితేనే యాడ్ చేస్తున్నాను. నేను స్టీల్ గిన్నెలో డీప్ ఫ్రై చేస్తున్నాను కదా, అవైతే కొంచెం కింద అతుక్కుంటాయి. అందుకని వేసిన వెంటనే ఒక నిమిషం ఉంచేసి పైకి అట్లా లేపితే చాలు, అవి పైకి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మీరు గులాబ్ జామ్స్ ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే మిక్స్ చేస్తూ కుక్ చేసేసుకోవాలి. మీరు ఒకేసారి హండ్రెడ్ పర్సెంట్ అయితే కుక్ చేసేయకూడదు గులాబ్ జామ్స్. ఇప్పుడు ఒక fifty to seventy percent cook అయిన తర్వాత ఈ గులాబ్ జామ్స్ని అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ సెకండ్ రౌండ్ ఏదన్నా ఉంటే అది కూడా యాడ్ చేసేసి దాన్ని కూడా బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడు ఫైనల్గా అయితే నేను మళ్ళీ ఇంకోసారి రెండింటిని కలిపి ఇంకోసారి కూడా డీప్ ఫ్రై చేస్తాను. అట్లా డీప్ ఫ్రై చేయడం వల్ల అయితే పైన కలరు మంచిగా వస్తుంది, లోపల కూడా బాగా కుక్ అయిపోయి ఉంటాయి. ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్తో కనుక గులాబ్ జామ్స్ చేస్తే అంత మంచి కలర్ వచ్చేటివి కాదు. ఇప్పుడు చూడడానికి కూడా చాలా రెడ్డిష్ కలర్లో ఉన్నాయి కదా. మీరు ఇది సెకండ్ టైం డీప్ ఫ్రై చేస్తే అప్పుడు అవి కొంచెం డార్క్ కలర్లోకి వెళ్తాయి. మళ్ళీ వాటిని జీరాలో యాడ్ చేసినప్పుడు అయితే ఇంకొంచెం లైట్ కలర్లోకి వెళ్ళిపోతాయి. ఫస్ట్ ఒక రౌండ్ అయితే నేను డీప్ ఫ్రై చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు కొంచెం బ్రౌన్ షుగరు, కొంచెం నార్మల్ షుగరు యాడ్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి అయితే షుగర్ సిరప్ ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఓన్లీ బ్రౌన్ షుగర్ కాకుండా నార్మల్ షుగర్తోనే చేసుకున్నారనుకోండి, కలర్ అయితే కొంచెము లైట్ కలర్కి వచ్చి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా పార్టీకి అలాంటప్పుడు అయితే నేను నార్మల్ షుగర్ యాడ్ చేస్తాను. ఇంట్లో మేము తినడం కోసమే అయితే బ్రౌన్ షుగరే యాడ్ చేసేస్తాను. కలర్దేముంది, హెల్తే కదా ఇంపార్టెంట్ అని చెప్పేసి. ఇప్పుడు నేను రెండింటిని కలిపి ఇంకొకసారి అయితే డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇలా రెండింటిని కలిపి డీప్ ఫ్రై చేసిన తర్వాత అయితే తీసి పక్కన పెట్టేసుకుంటాను. షుగర్ సిరప్ అయితే మీకు ఎక్కువసేపు పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు వేసినటువంటి షుగరు బాగా మెల్ట్ అయిపోతే సరిపోతుంది. షుగర్ సిరప్ ప్రిపేర్ చేసేటప్పుడు మీరు వాటర్ అనేది ఎక్కువగా ఏమీ యాడ్ చేయొద్దు. షుగర్ ఎంత వేస్తారో అది మునిగేంత వరకు వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. జామున్స్ అయితే మంచి డార్క్ కలరే వచ్చేసాయి. ఇప్పుడైతే వీటిని తీసి పక్కన పెట్టేస్తాను. ఇంకా షుగర్ సిరప్ అయితే ఇంకా రెడీ అవ్వలేదన్నమాట, కొంచెం సేపు అయితే పడుతుంది. మీరు డీప్ ఫ్రై చేసిన వెంటనే వాటిని అయితే షుగర్ సిరప్లో యాడ్ చేస్తే హీట్ ఎక్కువగా ఉంటుంది కదా, దానివల్ల అయితే లోపలంతా కొంచెం మెత్తగా అయిపోయినట్టు అవుతుంది. ఇప్పుడు నేనైతే వీటిని డీప్ ఫ్రై చేసిన తర్వాత కొంచెం సేపు పక్కన పెడతాను. ఇవి చల్లారిన తర్వాత అయితేనే వాటిని నేను షుగర్ సిరప్లో యాడ్ చేస్తాను. ఇలా చేయడం వల్ల అయితే మీకు షుగర్ సిరప్ కూడా మంచిగా లోపల తీసేసుకుంటుంది. కొంచెం సేపు మనం పక్కన పెట్టినాం కదా, ఈ హీట్ అంతా కూడా జామునే తీసుకొని లోపల ఎక్కడన్నా కుక్ అవ్వకపోయినా కుక్ అయిపోతుంది. ఇంతసేపు జాములు ఫ్రై చేసిన ఆయిల్లో మళ్ళీ ఎందుకు వడలు చేస్తావు, అంత మంచిది కాదు అని చెప్పేసి కొన్ని అప్పడాలు అయితే వేయించేసుకొని ఆయిల్ అయితే పారేయి అని చెప్పారు.
అందుకనేసి ఇప్పుడు నేను కొన్ని అప్పడాలు అయితే వేయించేస్తున్నాను. ఈ అప్పడాలు వేయించుకునేటప్పుడు మీరు కొంచెం సేపు ఎండలో కానీ లేదంటే మైక్రోవేవ్లో కానీ ఒక థర్టీ సెకండ్స్ పెట్టుకోండి. ఏదన్నా వెట్ ఉంటే అదంతా పోతుంది అనమాట. అప్పుడు కనుక మీరు డీప్ ఫ్రై చేస్తే ఎక్కువ రోజులు క్రంచీగా ఉంటాయి ఆ వడియాలు. ఈ అప్పడాలను అయితే నేను ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసి ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేస్తాను. మాకు అట్లీస్ట్ వన్ మంత్ అయినా కూడా అలాగే ఉంటాయన్నమాట. క్రంచీనెస్ అయితే అసలు తగ్గదు. షుగర్ అయితే కూడా బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను దీనిలో కొంచెము ఇలాచీ పౌడర్ యాడ్ చేశాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి జామున్స్ కూడా యాడ్ చేసి కొంచెం సేపు మిక్స్ చేసి అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. మాకైతే షుగర్ సిరప్ అనేది జామున్ లోపలికి ఎంత వెళ్తుందో అదే సరిపోతుంది, పక్కనైతే ఇంకేం అవసరం లేదు. అందుకని నేను షుగర్ సిరప్ కొంచెం తక్కువగానే యాడ్ చేసుకుంటాను. ఈ అప్పడాలన్నిటివి కొంచెం చల్లగా అయిన తర్వాత అయితే లిడ్ అయితే క్లోజ్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. నేను వేయించేటప్పుడు అయితేనేమో ఫుల్గా వేయించాను, కానీ అవి బాక్స్లో పెట్టడానికి కష్టం అవుతుంది. అందుకని ఇంచేసి కొంచెం యాడ్ చేశాను అనమాట. ఇంచితే ఏమవుతుంది అని అయితే అడుగుతూ ఉన్నాను. మనం తినేటప్పుడు కూడా ఇంచుకొనే తింటాం కదా, ఇప్పుడు ఇంచితే ఏం కాదులే అని చెప్పారనమాట. అందుకని అయితే నీట్గా క్లోజ్ చేసి పక్కన పెట్టేశాను. జామున్స్ కూడా అయితే ఇప్పుడు ఇంకోసారి మిక్స్ చేస్తున్నాను. వీటినన్నిటిని తీసైతే ఒక పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు మా ఇంట్లో అయితే నా మీద చాలా ఎక్కువ నమ్మకము కొన్ని విషయాల్లో, అందులోనూ ఈ ఆయిల్ అయితే వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు నాకు. అందుకనేసి నేను ఎక్కడ ఇదే ఆయిల్లో వడలు కూడా డీప్ ఫ్రై చేసేస్తానా అని చెప్పేసి ఇందాకటి నుంచి అయితే అటు ఇటు తిరుక్కుంటూ ఉన్నారనమాట, ఏ పని కూడా చేసుకోకుండా. నేను ఆ ఆయిల్ తీసేసి వేరే ఆయిల్ పోసేంత వరకు ఇక్కడే ఉండి చూసి అయితే వెళ్ళారనమాట. చిక్కుడుకాయలు అయితే మీరు కడిగేసి కట్ చేస్తారా, కట్ చేసి కడుగుతారో అయితే నాకు కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే నా మీద చాలా ఎక్కువ నమ్మకము, అందుకని చిక్కుడుకాయలు అయితే మాత్రము ముందు కడిగి అక్కడ పెట్టేసి తర్వాత వెళ్తారనమాట. అప్పుడైతే నేను నీట్గా కట్ చేసుకుంటాననేసి. నేను అప్పుడప్పుడు ఏం చేస్తానంటే ఒక్కోసారి కట్ చేసి కూడా కడుగుతాను చిక్కుడుకాయలు, అందుకనేసి ఇలా చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే వడలు కూడా డీప్ ఫ్రై చేసేస్తూ ఉన్నాను. ఎక్కువ మంది వడల్ని చేత్తోనే చేసేస్తూ ఉంటారు. నాకైతే పైన షేప్ నీట్గా ఉండాలి. మనకు పైన షేపు ఫ్లాట్గా లేదు అంటే చాలు అవి కొంచెం క్రిస్పీగా అయిపోతాయి. అందుకని నేను కవర్ పెట్టుకొని వడలు అయితే ప్రిపేర్ చేస్తాను. వడలు చేసేటప్పుడు అయితే నేను పక్కన కొంచెము నార్మల్ వాటర్ కూడా పెట్టుకుంటాను. ఆ వాటర్లో నా హ్యాండ్ డిప్ చేసుకుంటూ అయితే వడలు చేస్తాను. మనం పైన ఫ్లాట్గా చేసుకోవడానికి వాటర్ ఉంది అంటే చాలు, మన హ్యాండ్కి ఏది టచ్ అవ్వదు. నేనైతే ముందుగా కొన్ని ముద్దలు కూడా చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఈ వడలు ఫ్లాట్గా రావాలి, మంచిగా ఉండాలి అంటే మీరు వాటర్లో డిప్ చేసి ఈ బాల్ ఎంత సర్కిల్ షేప్లో చేస్తారో అంత బాగా వస్తాయి వడలు అయితే. ఇంకా వడలు చేయడం కూడా అయిపోయింది. సాంబార్ ఆల్రెడీ ఉంది కదా, దాన్ని కూడా అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను. నేను లాస్ట్ రౌండ్ వేసే ముందే ఇంకా వాళ్ళ ఆకలి అనేసి అప్పటికే తిరుగుతూ ఉన్నారనమాట. నేను ఇంకా ఈరోజు ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు, వాళ్ళిద్దరికీ పెట్టేసి తర్వాతనే నా పనులు అయితే చేసుకుంటాను. వడలైతే నేను ఒక బౌల్లో యాడ్ చేసి పైన సాంబార్ కూడా వేసి పెట్టేస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ ఇలా సోక్ అయితే చాలు, వడలు అనేటివి తినేటప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, సాంబార్ లోపల వెళ్తుంది కాబట్టి. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే కూడా ఈ వడలు, సాంబారు, అప్పడాలు ఉన్నాయి కదా, వీటన్నిటిని వేసుకొని అయితే తినేస్తాము. ఇదైతే నెక్స్ట్ డే తీసినటువంటి వీడియో అనమాట.
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము దోశ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను పీనట్స్ అయితే ఒకేసారి వేయించి పెట్టేసుకొని ఉంటాను. అలాగే రెడ్ చిల్లీస్ కూడా వేయించి పెట్టేస్తాను. చింతపండు కొంచెము కొంచెం అయితే కొబ్బరి కలిపేసి మైక్రోవేవ్లో వేడి చేసేసుకుంటాను. దాన్ని అయితే మిక్సీ జార్లో యాడ్ చేసి కొన్ని రెడ్ చిల్లీస్ పీనట్స్ యాడ్ చేసేసి అయితే ఇంకా చట్నీ ప్రిపేర్ చేసేస్తాను. సాల్ట్ యాడ్ చేసుకొని అటు చట్నీకి మిక్సీ తిప్పుకొని వచ్చే లోపలే ఇక్కడైతేనేమో తిరుగుమాతకు కూడా ప్యాన్ పెట్టేస్తాను. అది కూడా హీట్ అయిపోయి ఉంటుంది. అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఒక పది నిమిషాల్లో చట్నీ అయితే రెడీ అయిపోతుంది. అదే అప్పటికప్పుడు పీనట్స్ వేయించి చట్నీ చేయాలంటే అవి చల్లారడానికే టైం ఎక్కువ తీసేసుకుంటుంది. అందుకని ముందుగానే వేయించి పెట్టేస్తాను. కొన్ని ఎండి మిరపకాయలు అయితే కారం తక్కువగా ఉంటుంది, కొన్నిట్లో ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని ఇందాకటి నుంచి చూసి చూసి యాడ్ చేసి అయితే మిక్సీ తిప్పుతున్నాను. కొంచెం కారం ఎక్కువైందంటే మా ఇంట్లో తినరు. ఇంకా నేను దాన్ని ఏదో ఒక కర్రీలో యాడ్ చేసుకుంటూ ఉండాలి ఆ చట్నీని. అందుకని ముందుగానే చూసి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు తిరుగుమాతలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేశాను, ఆవాలు జీలకర్ర యాడ్ చేశాను, కొంచెం మినపప్పు యాడ్ చేశాను. కరివేపాకు అయితే అప్పుడప్పుడు తీసుకొస్తాను నేను షాప్ నుంచి, అందుకని ప్రతి కూరలోనూ కరివేపాకు అయితే అసలు వేయను. ఏదైనా తాలింపుల్లోకి అయితే ఎండబెట్టిన కరివేపాకుని నేను పౌడర్ చేసి పెట్టేసి ఉంటాను కాబట్టి ఇంకా తాలింపుల్లోకి అయితే కరివేపాకు సపరేట్గా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. నిన్న చేసినటువంటి పీనట్ టమాటో పచ్చడి కూడా ఉందన్నమాట, అది ఉంది. చట్నీ కూడా చేసేసాను కాబట్టి ఇప్పుడైతే దోశలు వేసేస్తున్నాను. దోశ ప్యాన్ అయితే మీరు ఎప్పుడైనా వాటర్ వేసి కడిగేస్తే సరిపోతుంది. అలా కాకుండా సోప్ వేసి కడిగారు అంటే నెక్స్ట్ డే అయితే దోశలు అంత బాగా రావు కదా. అలాంటప్పుడైతే మీరు సోప్ వేసి కడిగిన వెంటనే అది చమ్మంతా తుడిచేసి దానికి ఆయిల్ అప్లై చేసి పెట్టేయండి. నెక్స్ట్ డేకి మీరు దోశలు వేసుకుంటే కూడా చాలా బాగా వస్తాయి. నేనైతే ఇండియా వెళ్ళిన ప్రతిసారి ఒక దోశ ప్యాన్ అయితే కొనుక్కొని వస్తాను. మాకైతే టెన్ ఇయర్స్ నుంచి వాడిన ఆ పెను అలాగే ఉంది, నీకు సంవత్సరానికి ఒకసారి ఎందుకు పోతాయి అని అయితే అడుగుతూ ఉంటారు. మేమైతే దోశ మీద ఆయిల్ అనేది చాలా తక్కువగా యాడ్ చేస్తాము. దానివల్ల ప్యాన్ అయితే ఫాస్ట్గానే పోతుంది. అందులోనూ ఎక్కడన్నా గీత వచ్చి పైకి లేసి వస్తుంది అన్నా కానీ నేను మళ్ళీ ఆ ప్యాన్ వాడను అనమాట. నాన్ స్టిక్ వాడేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా పైకి లేసి వస్తుంది అంటే అసలు వాడకూడదు ఆ నాన్ స్టిక్ ప్యాను. అందుకని నేను కుకింగ్ కూడా ఎక్కువగా స్టెయిన్లెస్ స్టీలే వాడేస్తాను. ఈ దోశకు కూడా ఐరన్ ప్యాన్ వాడేదాన్ని. అదైతే చిన్న దోశలు వస్తున్నాయి అని నచ్చక పెద్ద దోశల కోసం అయితే నాన్ స్టిక్ ప్యాన్ వాడాల్సి వస్తుంది. ఈసారి ఇండియా వచ్చినప్పుడన్నా నేను పెద్ద దోశ ర్యాక్ తీసుకొచ్చుకోవాలి ఐరన్ది. అదైతే నాకు వెయిట్ ప్రాబ్లం అయిపోతుంది, అందుకని తీసుకురావడం లేదు. ఈసారి ఎలాగో ఒక అలాగైతే తీసుకురావాలి. ఫస్ట్ తినే వాళ్ళ దోశలు అయితే కొంచెమే రెడ్ కలర్ వస్తాయి. లాస్ట్ ఎవరు తింటే వాళ్ళకైతే మాత్రము మంచిగా వస్తాయి అన్నమాట దోశలు. మా ఇంట్లో ఎప్పుడైనా సరే ఫస్ట్ దోశలు నేనే తింటూ ఉండేదాన్ని. ఈరోజు నాకన్నా ముందు వచ్చి వెయిట్ చేస్తున్నారనమాట, అందుకని ఫస్ట్ దోశలు ఇచ్చేసాను. అవి కొంచెం తెల్లగా ఉన్నాయి అని చెప్పేసి నీ దోశలు మాత్రం రెడ్గా ఉన్నాయి, నా దోశలు ఏమో తెల్లగా ఉన్నాయి అని చెప్తుంటే నవ్వుకుంటూ ఉన్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ తినడం అయితే అయిపోయింది. చట్నీలు అవన్నీ అయితే లోపల పెట్టేశాను. ఈరోజు అయితే మా లంచ్ కోసము మటన్ కర్రీ ఇంకా బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ అయితే కట్ చేయాలి, అందుకని ఫస్ట్ గిన్నెలన్నీ కడిగేసుకొని దాని తర్వాతే మటన్ అయితే కట్ చేసేస్తాను. మటన్ ఇండియాలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు తినేదాన్ని. యూఎస్కి వచ్చిన తర్వాత కూడా ఇండియా షాప్లో కొనుక్కొని కొద్ది రోజులైతే మటన్ తిన్నాను. దాని తర్వాత అయితే తినడం మానేశాను. ఆల్మోస్ట్ ఒక థర్టీన్ ఇయర్స్ దాకా అయిపోయింది నేను మటన్ తినైతే.
మొన్న శామ్స్ క్లబ్లో చూసినప్పుడు అయితే అక్కడ మటన్ కనిపించింది. మటన్ అనేది ఎక్కడంటే అక్కడ కొనకూడదు. ఆ మటన్ అనేది రియల్గా సర్టిఫై చేసినటువంటి మటను, అక్కడ సర్టిఫికేషన్ కూడా పెట్టున్నారు. అందుకనేసి నేను మటన్ అయితే శామ్స్ క్లబ్ నుంచి తీసుకొచ్చాను.
మటన్
కట్ చేసే షార్ట్ అయితే ఒకటి పెట్టాను. ఆ మటన్ కట్ చేసిన షార్ట్కి అయితే చాలామంది బీఫ్ అని చెప్పారనమాట. మనకి ఇండియాలో అయితే మటన్ అనేది కొంచెం రోజులు పెంచిన తర్వాత కట్ చేస్తారు. వీళ్ళైతే ల్యాంబ్ అంటే చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసేస్తారనమాట. దానివల్ల కలర్ అనేది కొంచెం రెడ్ కలర్లో కనిపిస్తుంది లేతగా ఉండడం వల్ల. నేను ఆ రోజు చేసిన తర్వాత మిగిలిన కొంచెం మటన్ అయితే ఫ్రీజర్లో పెట్టాను అనమాట. ఈరోజు తీసి చూస్తే మాత్రము కలర్ అనేది అంతా ఫుల్గా పోయింది. ఫ్రీజ్ అయిపోవడం వల్ల ఏమో మరి నార్మల్ మటన్ మనకి ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్కే వచ్చేసింది. ఫస్ట్ టైం నేను మటన్ ప్రిపేర్ చేసేటప్పుడు అయితే కొంచెం ఫ్యాట్ తీసేసాను. ఈరోజు అయితే ఫ్యాట్ ఏమీ తీయడం లేదు, అలాగే యాడ్ చేస్తున్నాను. కర్రీ అయితే ఎంత బాగా వస్తుందో చూద్దాము అని చెప్పేసి, ఆయిల్ కూడా బాగా పైకి ఎక్కువ వస్తుంది కదా అని. ఇప్పుడైతే వచ్చినటువంటి కటింగ్ బోర్డు, గిన్నెలు ఇవన్నీ అయితే కూడా నీట్గా కడిగేసి సింక్ అంతా కూడా అయితే నీట్గా కడిగేస్తున్నాను. ఎప్పుడైనా సరే మేము చికెన్ కర్రీ చేసా మటన్ కర్రీ చేసుకున్నా కానీ రైస్ అయితే నార్మల్ రైస్ లేదంటే బిర్యానీ రైస్ లాగానే ప్రిపేర్ చేసుకునే వాళ్ళమి.
తెలంగాణ సపరేషన్ వచ్చింది కదా, అప్పటి నుంచి అయితే బగారా రైస్ అనేవాడు ఎక్కువగా వింటూ ఉన్నాను. మా ఇంట్లో కూడా అప్పుడప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. మా అమ్మాయికి అయితే ఆ రైస్ చాలా బాగా నచ్చింది. స్పెషల్ రైస్ చికెన్ కర్రీ చేయి అని అయితే ఎప్పుడు చెప్తూ ఉంటుంది.
కడిగి పెట్టుకున్నటువంటి మటన్లో అయితే నేను కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. కొంచెం మసాలా కూడా ప్రిపేర్ చేస్తున్నాను నేను చికెన్ కర్రీకి. ఆ మసాలా ఉందని కొంచెం యాడ్ చేశాను. కొంచెం పెరుగు యాడ్ చేసుకొని ఉప్పు పసుపు యాడ్ చేసుకొని అయితే బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బగారా రైస్కి ఒక ప్యాన్ పెట్టాను.
మటన్
మటన్ కర్రీకి కూడా అయితే ఇంకొక ప్యాన్ పెట్టేసి స్టవ్లో ఆన్ చేసేసుకున్నాను. నేను ఎప్పుడు మటన్ కర్రీ కుక్కర్లో ప్రిపేర్ చేసేదాన్ని. నా దగ్గర అయితే ఇప్పుడు ఒకటే కుక్కర్ ఉంది. ఇంకో కుక్కర్ అయితే కొత్తది ఉంది కానీ దాన్ని తీయడం ఇష్టం లేదు. అందుకనేసి కుక్కర్లో అయితే మటన్ కర్రీ ప్రిపేర్ చేయడం లేదు. నేను కుక్కర్లో దేవుడికి ప్రసాదం చేసుకునే కోసం వాడుకుంటాను. అందుకని అయితే మటన్ కర్రీ దానిలో పెట్టడం లేదనమాట. బగారా రైస్ ప్రిపేర్ చేయడం కోసము కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత నచ్చితే కొన్ని క్యాషూ నట్స్ యాడ్ చేసుకోండి. కొన్ని ఆనియన్ పీసెస్ అయితే యాడ్ చేసుకోండి. నేను బగారా రైస్ ఎక్కడ చూసా కానీ వాళ్ళ పేరుకు మాత్రమే ఆనియన్స్ యాడ్ చేస్తారు. గరం మసాలాలు అన్నీ అయితే ఊరికే కొన్ని యాడ్ చేసుకుంటారు. నేనైతే మాత్రము ఆనియన్స్ అనేటివి ఎక్కువగానే యాడ్ చేస్తాను. హోల్ గరం మసాలా కూడా ఎక్కువగానే యాడ్ చేస్తాను. నేను చేసేటువంటి హాఫ్ గ్లాస్ రైస్కే ఇన్ని ఎక్కువ మసాలాలు వేసుకుంటాను అనమాట. దానివల్ల అయితేనే కొంచెం ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. మీరు వేసి వేయనట్టుగా మసాలాలు యాడ్ చేస్తే అది ప్లెయిన్ రైస్ లాగానే కనిపిస్తుంది. చికెన్ కర్రీకి కూడా ఆనియన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసి వాటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఆనియన్స్ కట్ చేస్తూనే యాడ్ చేసుకున్నాను. నాకు బగారా రైస్కి అయితే రెడ్ ఆనియన్ చాలా బాగా ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకని రెడ్ ఆనియన్ యాడ్ చేశాను. కొన్ని గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం బాగా బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోండి. ఇవి ఒక సైడ్ ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంకో సైడ్ అయితే నేను కొత్తిమీర పుదీనాని కట్ చేసేసుకుంటున్నాను.
మటన్ కర్రీ అనేది మనం ఇట్లా ఓపెన్గా కుక్ చేస్తున్నాం కాబట్టి కుక్ చేయడానికైతే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. అందులోనూ స్టెయిన్లెస్ స్టీల్ కదా, కొంచెం హీట్ అనేది ఎక్కువసేపే ఉంటుంది కాబట్టి కొంచెం ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో నేను కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. కొన్ని క్యాషూ నట్స్ కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి వీటన్నిటిని ఒకసారి బాగా మగ్గిచ్చేసుకోండి. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఆల్రెడీ రైస్ నానబెట్టేసుకున్నాను.
ఒక
ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ లాగా అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ కొంచెం తగ్గించుకొని మీరు కావాలంటే కోకోనట్ మిల్క్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు కోకోనట్ రైస్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా, అందుకనైతే ఇప్పుడు నేను ఇక్కడ కోకోనట్ మిల్క్ ఏమీ యాడ్ చేయడం లేదు. ఓన్లీ బగారా రైస్ ఫ్లేవర్ రావాలి ప్లెయిన్గా అని చెప్పేసి అయితే ఇట్లాగే చేసేస్తున్నాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా చెక్ చేసేయండి, సాల్ట్ కరెక్ట్గా ఉందా లేదా అనేసి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అని తెలిస్తే ఇంక మూత పెట్టేసుకొని రైస్ కుక్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసేసుకోవాలి. మటన్ కర్రీకి అయితే ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. మనం ఇందాక మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా, మటన్ కూడా యాడ్ చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ బాగా మగ్గి చేసుకొని తర్వాత అయితే తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను మటన్ కర్రీలో ఒక పేస్ట్ యాడ్ చేస్తున్నాను అనమాట. మొన్న ఒకరోజు చికెన్ కర్రీకి ఒక పేస్ట్ యాడ్ చేసి చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఆ పేస్ట్ కొంచెం మిగులునింది, అందుకని అయితే ఇప్పుడు మటన్ కర్రీలో ఇంక మిగతా ఏమి మసాలాలు యాడ్ చేయకుండా ఆ పేస్టే యాడ్ చేసుకున్నాను. ఆ మసాలా పేస్ట్లోనే ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, కొంచెం కారము అన్నీ అయితే ఉన్నాయి. లాస్ట్లో అయితే ఒకసారి చెక్ చేసుకొని కారం తక్కువ అయితే కొంచెం కారం యాడ్ చేసుకుంటాను, అంతేను. ఇంకా మటన్ కుక్ అయ్యేంత వరకు అయితే ఇట్లా మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవడమేను. మధ్య మధ్యలో రైస్ అయితే కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటూ కుక్ చేస్తున్నాను. ఇడ్లీ పిండి, దోశ పిండి కోసం అయితే కూడా మినపప్పు బియ్యం అయితే నానబెట్టేస్తున్నాను. ఒక హాఫ్ కప్ అయితే నేను మినపప్పు తీసుకున్నాను. ఇంకా వన్ గ్లాస్ అయితేనేమో బియ్యం తీసుకున్నాను అనమాట. నేను తీసుకునేటువంటి బియ్యం అయితేనేమో ఇడ్లీ రైస్ కోసము బియ్యం అని అమ్ముతారు, వాటిని అయితే తీసుకుని వచ్చాను. అవైతే ఒక ముక్కాలు కప్పు దాకా యాడ్ చేస్తాను. ఇంకా వన్ బై ఫోర్త్ కప్ అయితే రైస్ ఉన్నాయి కదా, ఉప్పుడు బియ్యం అంటారు, వాటిని అయితే యాడ్ చేస్తాను. ఈ ఉప్పుడు బియ్యం యాడ్ చేయడం వల్ల అయితే మీరు ఇంకా మెంతులు యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, అటుకులు కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. దోశలు అయితే చాలా రెడ్ కలర్లో వస్తాయి, అందుకనేసి అయితే నేను ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకున్నాను. రెండింటిని యాడ్ చేసి వాటర్ యాడ్ చేసి అయితే సోక్ చేసి పక్కన పెట్టాను. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత అయితే ఇంకా దాన్ని బాగా మిక్సీ తిప్పేస్తాను. మటన్ కట్ చేసేటప్పుడు ఫ్యాట్ ఏమీ తీయలేదనమాట, అందుకని ఆయిల్ అయితే చాలా ఎక్కువగానే వచ్చేసింది, పైన తేలుతుంది. దాన్ని అయితే తీయడం కోసము మొన్న ఒక రోజు ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తే ఆయిల్ బయట వచ్చేస్తుంది అని చూశాను. అందుకని ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తే హీట్గా ఉంది కదా కర్రీ, అందుకనేసి అయితే ఐస్ క్యూబ్స్ మెల్ట్ అయిపోయాయి కానీ ఆయిల్ అయితే ఏమీ బయట రాలేదు. మళ్ళీ ఇంకొక ట్రిక్ అయితే యూస్ చేశాను, అది ఆల్రెడీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేసేస్తున్నాను. బగారా రైస్ అయితే కుక్ అయిపోయింది, దాన్ని తీసైతే పక్కన పెట్టేశాను. మటన్ కర్రీలో పైన వచ్చినటువంటి ఆయిల్ అంతా తీసేసాను కదా, దానిలోనే సగం టేస్ట్ అంతా వెళ్ళిపోయినట్టు అనిపించింది. అంత మంచిగా అయితే ఏమీ అనిపించలేదు నాకు కర్రీ ఈరోజు. నేనైతే ఇప్పుడు లంచ్ చేస్తున్నాను, బగారా రైస్ మటన్ కర్రీ వేసుకొని అయితే. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching అండి. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.